ఓం నమో వెంకటేశాయ నమో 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 ఏడుకొండలవాడ వెంకటేశాయ గోవింద గో. స్వామి నమస్తే వెంకటేశ ఏడుకొండలవాడ గోవింద నమస్కారం తండ్రి. ఇంతకాలం నువ్వు భక్తులకు పరీక్ష పెట్టి వాళ్ళతో మనం వాళ్ళతో ఆడుకున్నావు నువ్వు కదా. ఇంతకాలం నువ్వు చాలా చాలా ఆడుకున్నావు వాళ్ళతో రకరకాల పరీక్షలు పెట్టి. ఇప్పుడు ఏమైంది? మా నాయకులు నీతో ఆడుకుంటున్నారు కదా, నిజమే కదా. ఇంతకాలం మా వాళ్ళు మా నాయకులు మతాలతో, కులాలతో, వ్యక్తిగత మనోభావాలతో, తదితర అంశాలతో ఆడుకొని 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 అధికారం అనుభవించి అనుభవించి ప్రజలను పీడించి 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 ఇంకా చాలదు అన్నట్టు ఇప్పుడు దేవుని మీదకి వచ్చారు. మొదట నీ మీదకి వచ్చారు స్వామి. ఇప్పుడు నువ్వు నువ్వు నిరూపించుకోలేదు అనుకో నీ శక్తి, ఇంకా ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ ప్రపంచంలో బతకడం చాలా కష్టం. దేవుడా, ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు, కనీసం దేవుణ్ణి కూడా వదలడం లేదు. కనీసం నువ్వైనా ఒక స్పందించాలి కదా, కళ్ళు తెరచాలి కదా. సామాన్య ప్రజల మీదకైతే తొందరగా వాళ్ళను నానా ఇబ్బందులు గురి చేసి ఏదేదో చేస్తుంటావు. వాళ్ళు ఏదైనా ఓ రోజు ముక్కు మర్చిపోయినా, మీ ముక్కు మర్చి మిమ్మల్ని ఏదో ముక్కులు మర్చిపోయినా, మీ ఏదైనా మర్చిపోయినా వెంటనే వాళ్ళకి మీ ప్రభావం చూపిస్తారు కదా. మరి ఇప్పుడు వీళ్ళ మీద ఎందుకు చూపించవు? చూపించాలి కదా, త్వరగా చూపించు. లేట్ అయిపోతే రకరకాల ఆలోచనలు, కనీసం నీ మీద కూడా అనుమాన అనుమానాలు మొదలైతే స్వామి కష్టం. త్వరగా స్పందించు. ఈ రాజకీయ నాయకులు బుద్ధి తెలుపు, బుద్ధి మార్చు, వాళ్ళ బుద్ధి వచ్చేలా చేయి తండ్రి. చేసి ఇండియా మనం ఇక రాజకీయ నాయకులు చెప్పనున్నాయి, ఏ రాజకీయ నాయకులైనా ఏ పార్టీ వాళ్ళైనా అంతా ఒకటే స్వామి. ఈ రోజు ఈ పార్టీలు ఉంటారు, ఏ పార్టీలో ఉంటారు, ఇక్కడ భయం చేస్తారు, అక్కడ భయం చేస్తారు. నిన్న తప్ప నిన్నైతే పూజించారు లేదు తెలియదు కానీ నీ మీద భక్తి ఉన్నట్టు నటిస్తున్నారో పూజిస్తున్నారో తెలియదు కానీ కొంచెం త్వరగా కళ్ళు తెరిచి స్వామి. నమస్కారం తండ్రి. ఓం నమో వెంకటేశాయ నమో నమో.